డన్.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 30 సెప్టెంబర్ 2024 ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి నా దగ్గరికి హైదరాబాద్ నుండి కరెక్ట్ 1 మంత్ బ్యాక్ అమ్మకానికి వచ్చింది. అప్పటి నుంచి దీని దగ్గరికి కస్టమర్లు చాలా మంది వచ్చిర్రు, చూసిర్రు, పోయిర్రు. కానీ ఎవరికి కూడా ఆ ఓనర్కు వీళ్ళకి ఇద్దరి మధ్యలో రేటు కుదరలేదు. మాకు తెలిసిన ఒక సారే మల్యాల, ఆ సారు వచ్చి బండి గురించి చూసుకున్నాడు, మెకానిక్లకు చూపెట్టుకున్నాడు, సార్కి బండి నచ్చింది. ఇక మీ సార్ మనకు తెలుసు కాబట్టి, మీ ఓనర్ తెలుసు, కొనేటైనా మీకు ఇద్దరు తెలుసు కాబట్టి మేము డైరెక్ట్ మొబైల్ నెంబర్ ఇచ్చేసినాం, వాళ్ళు వాళ్ళే మాట్లాడుకున్నారు. ఈ రోజు సార్కు రేటు వాళ్ళకి ఇద్దరికి ఒకటి ఓకే అయింది. 8 లక్షలకు 2015 model ఇన్నోవా 2.5V version, manual transmission, 7 seater diesel బండి, టాప్ ఎండ్ మోడల్ ఇది. 1,90,000 తిరిగింది, సిల్వర్ కలరు, హైదరాబాద్ బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేసే బండి. ఈ బండి కస్టమర్కు 8 లక్షలకు అమ్మినాం. సార్ 8 లక్షలు అమ్మితే 6 లక్షలు ఆ సార్కి కొట్టిండు, 2 లక్షలు సీసీ కోసం ఆపిండు. ఇప్పుడు అయితే సార్ ఖర్చుడు వీలు కాలేదు, ఆ సార్ కొంచెం బిజినెస్లో బిజీ ఉన్నాడు. బాబు మీరు మల్యాలకు బండి పంపిరి, నేను ఆయనకు అమౌంట్ కొట్టేసానని మాకు స్క్రీన్ షాట్లు పెట్టిండు, పేపర్ రాసినాం. ఇప్పుడు మా తమ్ముడు రాకేష్ పోతుండు, పోయి ఈ బండి వాళ్ళకి డెలివరీ ఇచ్చేసి వచ్చేస్తాడు. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. ఈ బండి నా దగ్గర పెట్టినప్పటి నుంచి దీన్ని చాలా మంది అడిగిరు, కానీ ఆ సారుకు ఓనర్కును అడిగేటోళ్ళకు ఇద్దరికి రీచ్ కాలే రేటు. మేము ప్రతి ఒక్క కస్టమర్ వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తికి డైరెక్ట్ ఫోన్ నెంబర్ ఇచ్చి మాట్లాడించినాం. కానీ ఆయన చెప్పిన రేటుకు వీళ్ళు అడిగిన రేటుకు జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉండే. ఈ బండి నిజంగా చెప్తున్నా, ఆ మల్యాల సార్కు బాగా లాభం జరిగింది. ఎట్లా అంటే ఇదే బండి ఢిల్లీలో కొనాలంటే 8.5-9 లక్షలు ఉంది మార్కెట్. కాకపోతే రీడింగ్ ఓ లక్షనో లక్ష పదో దొరుకుతుంది. ఇది 1,90,000 తిరిగింది. టొయోటా 10 లక్షలు తిరిగినా భయపడాల్సిన అవసరం లేదు, ఇంజన్ పర్ఫెక్ట్ ఉంటుంది. మనం time to time oil change చేసుకుంటాం. ఈ బండి మల్యాల సార్కు మేము ఈరోజు 8 లక్షలకు అమ్మడం జరిగింది. ఈ సార్ డైరెక్ట్ ఓనర్ తోటే మాట్లాడుకున్నాడు. ఇప్పుడు బండి తమ్ముడు తీసుకుపోయి వాళ్ళకి ఇంటికాడ డెలివరీ ఇచ్చేసి వచ్చేస్తాడు. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. చాలా మంది ఇన్నోవాలు వి వర్షన్లు యూట్యూబ్లో ఆన్లైన్లో మనకు మాధ్యమాలలో కనబడతాయి. 10 లక్షల పైన మార్కెట్ ఉంది. ఈ సార్కి అవసరం ఉండే, ఈ సార్కి ఇంట్రెస్ట్ ఉండే, ఇద్దరికి ఓకే అయింది కాబట్టి తక్కువ రేటుకే బండి ఇచ్చేసినాం. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. నన్ను నమ్మి హైదరాబాద్ నుండి ఇక్కడ దాకా బండి పంపించిన సార్కు thank you. నన్ను నమ్మి ఆ బండి చూసి మళ్ళీ బండి ఇంటికి డెలివరీ బాబు నేను డబ్బులు కొడతా అన్న సార్ కూడా thank you so much. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. మీకు కూడా ఎవరికైనా వెహికల్స్ కావాలంటే ఒకసారి విజిట్ చేయరి. నా దగ్గర 5 ఇన్నోవా క్రిస్టల్ ఉన్నాయి, 10 ఎర్టిగాలు ఉన్నాయి, ఒక 10 డిజైర్లు ఉన్నాయి, ఒక 5 స్విఫ్ట్లు ఉన్నాయి, ఒక 4-5 క్రేటాలు ఉన్నాయి, ఆటోమేటిక్ మాన్యువల్ కూడా ఉన్నాయి. ఇన్నోవా క్రిస్టల్ కూడా ఆటోమేటిక్ మాన్యువల్ ఉన్నాయి. చిన్న బండ్లు నా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 3 లక్షల నుంచి ఉన్నాయి సార్. చాలా మంది లక్ష, 1,50,000, 60,000, 70,000, 30,000 కూడా కారు అడుగుతుర్రు. ఇంకా నేను అంత కింది స్థాయి బండ్లకు కొంటలేను సార్. ఏదైనా 20-30 వేల బండ్లు వస్తే కూడా నేను యూట్యూబ్లో పెడతా. ఒకసారి వచ్చి మీరు కూడా విజిట్ అయ్యి బండ్లు చూసుకోండి. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. జాగ్రత్త పోయి సార్ ఇంటికాడ అప్పేసి ఫోన్ చేయండి.